హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కోకోనట్ మిల్క్తోని స్వీట్ చేశాను. ఇదైతే హెల్త్కు కూడా చాలా మంచిదని చెప్పి చేశాను. ఎవరైనా కోకోనట్ డైరెక్ట్ తినాలనిపించని వాళ్ళు ఈ విధంగా స్వీట్ చేసుకొని తినొచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. చాలామందికి కోకోనట్ డైరెక్ట్ తినడం వల్ల డైజెస్ట్ అవ్వదని చాలామంది తీసుకోరు కాబట్టి ఈ విధంగా స్వీట్ చేసుకొని తినండి, హెల్త్ కూడా చాలా మంచిది. నేను ముందుగా ఒక మీడియం సైజు కోకోనట్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాం. ఒక 1 కప్ అయింది, పెద్ద సైజే కప్పు. నేను మిక్సీకి వేసుకున్నాం. అంటే మా దగ్గర సపరేట్గా coconut milk కోసమే ఉందండి. ఇందులో వేసి మిక్సీ పట్టడం వల్ల మిల్క్ అనేటివి సపరేట్ అవుతాయి. కోకోనట్ దాని పిప్పి మొత్తం సపరేట్ అవుతుంది, దాని coconut milk అనేది సపరేట్ అవుతుంది. కాబట్టి మేము ఇది మిక్సర్ తీసుకున్నప్పుడు ఇది చూజ్ చేసుకున్నాము coconut milk కోసమే స్పెషల్గా. అందులోనే కొన్ని వాటర్ పోసి మిక్సీకి పట్టుకోవాలి. ఈ విధంగా మిల్క్ సపరేట్ అవుతుంది. డైరెక్ట్ కాకుండా అందులో కొన్ని వాటర్ వేసుకున్న తర్వాతనే మిక్స్ పట్టాలి. దీంట్లో ఇది మ్యాంగోస్ కోసము, బనానా, గ్రేప్స్ కోసం కూడా యూజ్ అవుతుంది. ఈ విధంగా చూసుకోవాలి. పైన ఒక చిన్న క్యాప్ ఉంటుంది, ఆ క్యాప్ తీసి చూసుకోవాలి అది మిక్స్ మంచిగా అయిందా లేదా అని. అవ్వకపోతే మళ్ళీ ఒకసారి చేసి వాటర్ వేసుకొని మిక్స్ పట్టుకోవాలి. ఈ విధంగా మిల్క్ సపరేట్గా వచ్చేస్తుంది. 2 కప్స్ మిల్క్ వచ్చాయి. మనము ఈ మిక్సర్ లేదంటే మన నార్మల్ మిక్సీలోనే వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఏదైనా ఒక క్లాత్లో వేసి కూడా మిక్స్ వేసి కూడా ఈ మిల్క్ని సపరేట్ చేసుకోవచ్చు. ఇందుకోసం నేను 1/2 కప్పు అటుకులు తీసుకున్న పోహం, కొద్దిగా సేమియా మనం చేసుకుంటాం కదా అది గీలో ఫ్రై చేసి పెట్టుకున్నాయి కొన్ని తీసుకున్నాం. మొత్తం మిక్సీకి వేసుకోవాలి, పౌడర్ లాగా చేసుకోవాలండి మెత్తగా. మన coconut milk ఉన్నాయి కదా అందులోనే వేసేసుకొని ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఒక 10-15 మినిట్స్లో అది గట్టి పడిపోతుంది. అంతలోపు నేను ఒక కడాయి పెట్టుకొని 1 కప్పు బెల్లం తీసుకున్నాం.
ఇది బెల్లం పాకం పట్టాల్సిన అవసరం లేదు. 1 కప్ తీసుకున్నప్పుడు హాఫ్ కప్ వాటర్ తీసుకొని వేసుకోవాలి. మొత్తం బెల్లం మొత్తం కరిగిపోతుంది. ఈ విధంగా కరిగిపోయాక ఒకసారి వడబట్టుకోవాలండి. ఎందుకంటే కొంచెం బెల్లంలో ఇలా చెత్తలాగా అనిపిస్తుంది కదా అందులోనే, కాబట్టి ఒక్కసారి వడబోసుకోవాలి. ఈ విధంగా అయ్యాక నేను ముందుగా అటుకుల పౌడరు కోకోనట్ మిల్క్లో నానబెట్టా కదా, ఒక 10 మినిట్స్లో ఇలా అవుతుంది, ఇలా గట్టి పడిపోతుంది. దీన్ని బెల్లం వాటర్లో వేసి కలుపుకోవాలి. సిమ్లో పెట్టి కలుపుకోవాలండి, ఎందుకంటే అడుగు పడుతుంది కాబట్టి. హెల్త్కి అయితే కోకోనట్ చాలా మంచిది కాబట్టి కోకోనట్ స్వీట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఎప్పుడైనా వీలున్నప్పుడు ఈ కోకోనట్ స్వీట్ చేసుకుంటే చాలా మంచిదండి హెల్త్కి కూడా. గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి కదా కోకోనట్లో, కోకోనట్లో మాత్రం గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి కాబట్టి కోకోనట్ తీసుకోవడానికే ట్రై చేయాలి డైలీ ఏదో ఒక విధంగా. ఈ విధంగా సిమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా అవుతుంది. మనము ఇందులో గీ ఆయిల్ కానీ వేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ నేను కొద్దిగా వేసుకున్నా, మీతో ఉంటేనే వేసుకోండి, ఆప్షనల్. ఎందుకంటే కోకోనట్లోనే ఎక్కువనే ఉంటుంది కదా, ఆయిలీ ఆయిలీ ఉంటుంది కాబట్టి గీ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే నేను కొద్దిగా వేసుకున్నా. ఈ విధంగా కలిపేసుకోవాలండి, అంతా ఒక్క దగ్గరకు వచ్చేస్తుంది. కానీ టేస్ట్ కూడా చాలా బాగుంది, ఒక్కసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. చాలామంది కోకోనట్ తినాలనిపించదు కదా, ఈ ప్రాసెస్లో స్వీట్ చేసుకోవచ్చు తినాలనిపించని వాళ్ళు. ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. సిమ్లో పెట్టాలి, హైలో అస్సలు పెట్టొద్దు. మన ఇష్టం అండి. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ ఉంటే కూడా డ్రై ఫ్రూట్స్ గీలో రోస్ట్ చేసుకొని వేసుకోవచ్చు, కానీ నేనేం వేయలేదు. కానీ ఈ విధంగా చేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. లాస్ట్లో కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి నేనైతే నార్మల్గానే ఇలా కచ్చపక్క చేసి వేసాను. ఈ విధంగా ఒక్క దగ్గరికి అయ్యాక ఇందులో కొద్ది ఒక 4 to 5 ఇలాచి ఇలా చేసి కచ్చపక్కగా దంచేసి వేసాను.
స్మెల్ కోసము. అంటే చాలా అంటే టేస్ట్ కూడా మంచి టేస్ట్ అవుతుంది. ఇలాచీ వేయడం వల్ల కొంచెం స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాచీ ఫ్లేవర్ వస్తుంది కదా, టేస్ట్ కొద్దిగా డిఫరెంట్గానే అనిపిస్తుంది. ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నా. ప్లేట్కి అయితే ఆయిల్ కానీ గీ కానీ ఏది వేయలేదు, డైరెక్ట్ వేసేస్తున్నా. ఈ విధంగా మొత్తం ప్లేట్లో వేసుకొని మొత్తం కంప్లీట్గా ప్లేట్లో అనుకోవాలి మొత్తము ఇలా నీట్గా.
అయ్యో చిన్నదానా చిన్నదానా బంగారు దానా. కొత్తగా తొగబడ్డది.
ఈ విధంగా ప్లేట్ మొత్తం నీట్గా అనేసిన తర్వాత ఒక 1-2 అవర్స్ ఆరబెట్టాలి. ఎందుకంటే అది ఆరిపోతే నీట్గా వచ్చేస్తుంది కాబట్టి కొద్దిసేపు అలాగే ఉంచాలి. అలా ఆరిపోయాక వేరే ప్లేట్లో ఈ విధంగా వేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం అంతే, చాలా మంచి టేస్ట్ వస్తుందండి. బయట సౌండ్ కూడా వస్తుంది. ఒక్కసారి కోకోనట్ స్వీట్ ఈ విధంగా ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. Thank you. Bye bye.